వసంత, ఏమాకదే?
ఆ? ఇది గురుగాకు.
ఎందుకు తరిమిది?
దీని పసురు మనకు మేలు, చాలా మేలు ఇది.
ఎందుకు?
పొలాల్లో పనులు చేసుకుంటా అంటారా, ఆ ఆకుల్లో ఆకుతేళ్ళు ఉంటాయి.
ఆ, ఆ,
అవి మన శరీరానికి ఇట్లా తాకినాయంటే సలుకు వచ్చేస్తుంది శరీరం అంతా, సలుకు, మంట, శరీరం అంతా నొప్పులు, జడుపు, వణుకు అట్లా వచ్చేస్తుంది.
ఆ, ఉమ్, ఆ, ఆ,
అప్పుడు ఈ ఆకు పెరుక్కొని
ఉమ్.
ఈ ఆకు ఇట్లా పెరుక్కొని దీన్ని బాగా ఇట్లా నలపల్ల అరచేతులు వేసుకొని అరచేతులు వేసుకొని ఇట్లా నలిపి అదైతే ఆడ మనకు మెత్తుకునిందో ఆడ ఇట్లేసి దుద్దేసినామంటే అర్ధగంటకు మేలు అయిపోతుంది. ఈ పప్పు కానీ చేసుకొని తినచ్చు ఈ ఆకు. ఈ ఆకు పప్పు తింటే రక్తవృద్ధి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.